పరమేశ్వరి రాజ్య ప్రవేశ్వరి రాజ్యకు వారీష్ బెన్నా మరి పరలోక రాజ్యాన్ని చూడాలి పరలోక రాజ్యములో ప్రవేశించాలి పరలోక రాజ్యానికి వారసులమై ఉండాలి పరమేశ్వర రాజ్యకు అప్పనా బెనానా హేతో బౌత్ కుర్ణ మరి పరలోక రాజ్యాన్ని మన సొంతం చేసుకోవాలంటే చాలా చేయాలి కొంత మరి చూడడం మాత్రం ఉచితంగానే ఉంది ప్రవేశ్ కన్నా బి ఫ్రీ మే హే మరి ప్రవేశించడము కూడా అది ఉచితంగానే ఉంది లేకిన్ పరమేశ్వర్ క రాజ్య కో బనానా హే తో సారే ఇచ్చావం కి జయ పానా హే దేవుని రాజ్యమును మీ సొంతం చేసుకోవాలంటే మన కోరికల అన్నిటి మీద జయమును పొందాలి उसके लिए परमेश्वर एक रास्ता रखा है गानी को रखे देवड़ो का मार्ग अनुचिना मत्ती सात का तेरह और चौदह పదకొండు పన్నెండు వచనాలు మాథ్యూ సెవెన్ థర్టీ నైన్ ఫోర్టీన్ మరి మద్దేసు వార్త ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దాని కనుగొను వారు కొందరే క్లుప్తంగా చదవండి కొంచెం ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దాని కనుగొనువారు కొందరే బౌత్ బార్ విశ్వాసీలు ఒకరు సేవకులు చూస్తే ఉద్దార్ పాయ బిస్మా లియాతో తంగ్ దర్వా సకేత్ ఫాటక్ సి అందరు ప్రవేశ మరి కొంతమంది సేవకులు ఇలా బహుతులు చాలామంది సేవకులు ఇలా ఆలోచిస్తూ ఉంటారు మరి రక్షణ పొందినట్లయితే మనమంతా కూడా ఇరు బుద్ధార్పాయ రక్షణను పొంది తీసుకున్నారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు ఇతన సకే మార్గమే సకేత్ ఫాటే ప్రవేశ ఇంతవరకు వచ్చినట్లయితే మనం ఇరుకు ద్వారం గుండా ప్రవేశించినాం అనుకుంటారు ఐసా నీ ఇలా కాదండి అర్థమైందా మరి ఇక్కడ చూడండి ఇక్కడ లోక అజారు మనుషులున్నారుగే మరి మనుషులున్నారుగ మరి అక్కడ నుంచి మీరు రక్షణను పొందుకున్నారు బాప్తిజం పొందుకున్నారు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసినారు పవిత్ర పరిశుద్ధాలను పొందుకుంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసినారు ఆర్ రాస్త రాస్తా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముందు ఉంది ఒకటి అది ఇరుకు మార్గము సకేత్ ఫాటక్ అది సంకుచితమైనటువంటి ద్వారము ఆర్ రాస్తా మరి ఇరుకు మార్గము సకేత్ ఫాటక్ సంకుచితమైన మార్గము ద్వారము సకేత్ ఫాటక్ సంకుచితమైనటువంటి ద్వారము తెలుగులే తెలుగులే ఇరుకు ద్వారం ద్వారం చూడండి చూడు ఇరుకు ద్వారము సంకుచితమైనటువంటి మార్గము అచితర చూడండి అచ్చితర పడకొ ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది అప్పు ఇరుకు ద్వారం సంకుచిత వే నారో గేట్ బ్రోడ్ వే కొంచే అమర రాస్తా సఖేద్ దర్వాసా సఖేద్ దర్వాస మనది ఇరుకు ద్వారం అయి ఉంది ఇరుకు ద్వారా తెలుగు ఇక్కడ ఇక్కడ అట్లా లేదు ద్వారము ఇరుకు ఆ దారి సంకుచితం ద్వారము పాటకు ఆ ఇరుకుగా ఉంది ఉదర్స కోన్ జాసక్తాహ మరి అక్కడ ఎవరు వెళ్తారు జోస్ సారీ చీసన్ చోడ్ ఈ జాసక్తా హె మరి ఎవరైతే సమస్త వస్తువులు విడిచిపెడతారో వారు మాత్రమే వెళ్తారు मैं आपको समझाने के लिए थोड़ा सा एक दो एक दो एक्साम्पल एक देना चाहता हूँ उदाहरण आ, आ, और भी लेके आए ड्रम भी लेके आए कुर्सी भी लेके आए कुर्सी खड़ा हो जाए इधर खड़ा हो जाए इधर खड़ा हो जाए अच्छी तरह देखना అవి డ్రామా క్రియర్రా మరి ఒక నాటకం కాదండి మీకు అర్థం చేయించడం కొరకు చెబుతున్నాను అవి అభి ఉదాపాయ మరి ఈ సహోదరుడు ఇప్పుడు రక్షణ పొందినాడు మరి దేవుని రాజ్యం చేసుకోవాలి మరి అలా అయితే దీనికి వెళ్ళి వెళ్ళాలి టేబుల్ కిందికెళ్ళి వెళ్ళాలి ఇద పరమేశ్వర్ క రాజ్యం తరఫే మరి దేవుని రాజ్యం ఈ పక్కగా ఉంది ఉదర్ చల్నే

చూడినా ఈ వస్తువుల్ని మనం ఇక్కడ విడిచిపెట్టాలి కిత్ర లోంగ సమజమే ఆయా ఎంత మందికి అర్థమైంది రేపు లేగా వచ్చని ఆక్కు పెట్టావుతా ఇది నిజమా కాదా నేను వాక్యాన్ని మీకు బోధిస్తున్నాను చల్తే చల్తే నడుస్తూ నడుస్తున్నప్పుడు ద్వారముగు దారి కూడా చిన్నీ చల్తే చల్తే రాస్తాడు నడుస్తూ ఉండగా దారి కూడా సంకుచితం అవుతుంది అవి సఖే స్వాడక్ మే ప్రవేశ ఇప్పుడు మీరంటున్నారు మేము ఇరుకు మార్గంలో ప్రవేశించినాము చెప్పండి ప్రవేశించినారా అభిలియ తయారీ మే అమర్ దాని కొరకై సిద్ధపాట్లు నిలబడికొని ఉన్నారు

సెవెన్ నైన్ మరి తొమ్మిది ఇరవై మూడు చదవండి లూజా నైన్ ట్వంటీ త్రీ లూకా తొమ్మిది ఇరవై మూడు చదవండి మరియు ఆయన అందరితో ఇట్లైనను ఎవడైనను నన్ను వెంబడింప గోరినె యెడల తను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను ఆలే లూయ అలె లూయా ఆలయ్ షాప్లో పీచే పీచే పోలే మరి ఒకసారి అందరూ సౌద చదువుతున్న సమయంలో మీరు కూడా వెనుక మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనా నన్ను వెంబడింప కోరిన ఎడలా తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను

क्रूस का मतलब लकड़ी का लोहे का क्रूस गले में डालने का नहीं है मरे तो ने सिलवाने अर्धमो मरे आ का का करो तो चेय बनेंगी इनमें तो चेय बनेंगे बन मेरे लोग का आदो बल्कि आपने आपना कष्ट को उठाना है इन डे मी मी कस्टमर मेरे तो को वाली आपको मालूम है ये जो मौसम भी और ऑरेंज और का जूस निकालने वाला अब देखा होगा मरे मेरे आया समय आ मोसबी ऑरंज हाँ, हाँ. बताई पसमस मिशी देखा गुमाने वाला मिशन मिशी कि उसके अंदर डालते हैं मैं अ बताई पट्टे अंदर वेस्ट फिर उसके बाद एक दंडा रेखर उसको नीचे को दबाता है दिन तरह कर्रा कौस्तू उ फिर उसको आता तिपत उधर సారా జ్యూస్ నికలా జాత దాంట్లో గల రసం అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది ఈ సీముక కంగి రాస్తే చల్తే సమయం ఏ సమయంలో ఇరుకు మార్గంలో నడుస్తున్నప్పుడు మార్గం నడుస్తున్న సమయంలో అమరా భారీ మనిషి శారీరిక స్వభావం నిక్కల్ జాత బాహ్య శరీరములో ఉన్నటువంటి శరీర స్వభావం బయటికి వెళుతూ ఉంటుంది అలే లుయా మకాన్ చాయే పైసా ఓ సా ఇల్లు కావాలి డబ్బు కావాలి పేరు కావాలి ఈ సమస్తం కూడా మన దూరంగా వెళ్ళిపోతాయి ఇస్కే పీచె చల్న విధంగానే యేసు క్రీస్తు వెనుక నడవాలంటే పరమేశ్వరి రాజ్య అధికారి రాజ్యానికి అధికారులు కావాలంటే ఆ కో తంగు మార్గమే చల్నా పడేగా మీరు ఇరుకు

పడిగా గలవాడు కుమార్తెగలవాడు కుమారుడు అయితే నిలువబడి కుమారుని స్వరము వినడి స్నేహితుడు ఆ కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును ఈయన సంతోషము ఉన్నది ఆయన హెచ్చవలసి ఉన్నది నేను తగ్గవలసి ఉన్నది ఇద్దనా బిస్ వాళ్ళకి పాస్ ఇక్కడ బాప్తిజం ఇచ్చిహాను దగ్గర శిష్యులు చెబుతూ ఉన్నారు జిన్ బా బిస్మా ఎవరికైతే బాప్తిజం ఇచ్చినావో ఆయన కూడా బాప్తి అని క్రీస్తు యోహాను ఇవ్వడం జరిగింది ఉదర్ ോ അതേ പെണ് കു കുമാൻ ചെറുതാണ് ആവൽസിൽ കട്ട്ജാ ആ തലി ఇంత తర్వాత యువన బడా బడా ఆదీ నై బా మరి యో అది గొప్ప గొప్ప వ్యక్తిగా మారడం లేదు బల్కే చోట ఓతా చోటాతావు మరి ఆయన చిన్నవా అది పెద్ద విశాలంగా మారదు ఆస్టర్ పాస్టర్ రెవరెండ్ ఈ రోజు మొట్టమొదటి పాస్టర్ వేస్తాడు అతను రెవరెండ్ వస్తాడు అతను రైట్ రెవరెంట్ కూడా వస్తాడు ఇంకా పోతుంది వారంతా కూడా ఈ విశాల మార్గంలో నడుస్తున్నారు దుల్ల కో రాష్ట్రే చల్తీ క్రీస్ సంఘము పెళ్లి కుమార్తె ఏ మార్గం నడుస్తూ ఉంది సంఘ రాష్ట్ర ఇరుకు మార్గం నడుస్తూ ఉంది మరి గొప్పగా మారుతూ నడుస్తలేదు బోటా చిన్నగా చిన్నగా మారుతూ నడుస్తూ ఉంది లేక ఆ హైదరాబాద్ ఆంధ్ర మే కై మరి ఈ దినాల్లో హైదరాబాద్ లో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది పహలే చోటా సేవక్ మొట్టమొదటి చిన్న సేవకుడు దో తీన్ సార్ ఛోటా బాహియా రెండు మూడు సంవత్సరాలు పెద్దగా అయిపోయినాడు అంజు సార్ ఆడు బడా మరలా పెద్దగా అయిపోయినాడు ఇంకా సార్ ఆగారు ఆ మోటార్ సైకిల్ ఆగ

తంగు మార్గమే జాతా నహితా మరి ఎవరైతే ఇరుకు మార్గములో నడుస్తూ ఉంటారో వారు హెచ్చింపబడి కానీ తగ్గించబడుతూ ఉంటారు బాహర్ మే ఉందో మహిమా నీ మిల్త బల్కే నిందా బెదనామీ మిల్తా మరి బయట వారికి ఏ మాత్రం గౌరవం దొరకదు కానీ నిందలు అవమానం దొరుకుతాయి